ప్రజాపాలన కార్యక్రమం కింద చివరి రోజు కానీ అయిన 4 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి మన దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి చూస్తే అన్ని గ్రామాల్లో 526 గ్రామాలు మన కామారెడ్డి జిల్లాలో మరియు 80 మనకి మున్సిపల్ వార్డులు ప్రతి ఒక్క చోట్ల దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ప్రజలందరూ ఇక్కడ ఈ దరఖాస్తులు నింపడానికి అక్కడికే వచ్చేసి ఇది నింపడానికి కూడా మేము సిబ్బంది ఏర్పాటు చేసినాము. సో దాని 2 రోజుల ముందు నుంచే మనకి గౌరవ మంత్రివర్యులు మాకు గైడ్ చేసుకుని అది సరి మార్గం చూపించారు. ఇంకా మన గౌరవ శాసనసభ్యులు అయితే ప్రతిరోజు ఎక్కడికి ఎక్కడ అది పర్యవేక్షణ చేస్తూ అధికారులకి గైడ్ చేస్తూ ఇది ఘనంగా మనకి ప్రజాపాలన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కొనసాగింది. ఇప్పుడు మనం ఈ ఏదైనా అప్లికేషన్ జమ అయినాయో అది మేము డాటా ఎంట్రీ స్టార్ట్ చేసినాము సార్. అది నిన్నటి నుంచే మొదలైపోయింది. సో ఖచ్చితంగా అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం ఆదేశాల మేరకు అందరికీ కరెక్ట్ గా ఈ మన అభయహస్తం ఈ ఒక 6 గ్యారంటీస్ కింద పథకాలు అమలు చేసే విధంగా యంత్రాంగం పనిచేస్తుంది సార్. ఖచ్చితంగా అందరికీ ఇది సౌకర్యం కల్పిస్తూ మేము ముందుకు పోతామని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.